బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేయకపోతే భూకంపం సృష్టిస్తానని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వ్యాఖ్యానించారు. బీసీ మండల్ జయంతి సందర్భంగా నిన్న హనుమకొండలో బీసీల శంఖారావం సభలో ఆయన పాల్గొన్నారు. రిజర్వేషన్లు అమలు చేయకపోతే ప్రజల్లో ఒక్కరు కూడా తిరగలేరు. తెలంగాణలో బీసీ సర్కార్ రాబోతుంది. బీసీలను గెలిపించేలా కేసీఆర్కి వినతి ఇచ్చేందుకైనా నేను వస్తా. ఇలా మాట్లాడినందుకు మహా అయితే పదవి పోతుందంటూ ఆవేశంగా మాట్లాడారు.
మీరు అనుకుంటున్నారేమో, ఇలా తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ ఉంటే చాలా మంది ఓ కొత్త ఊపు, అరే పదవి వచ్చినా కూడా మాట్లాడుతున్నంటే నేను ఇంకా పైసలందం కూడా స్టార్ట్ చేయలేదు, పైసలందం కూడా స్టార్ట్ చేయలే. ఈ 42% రిజర్వేషన్ ఈ బీసీ బిడ్డలకు కల్పించకపోతే భూకంపం పుట్టిస్తారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో భూకంపం పుట్టిస్తారు, రాసి పెట్టుకోండి.